ఎవరైనా మీ గుండెను బాధపెడితే జీవితమీద నిరాశ చెందకండి. ఎందుకంటే జీవితంలో అందరూ స్నేహితులుగా లేదా బంధువులుగా రారు, కొందరు పాన్యాలుగా కూడా వస్తారు. ప్రియమైన సోదర సోదరీమణులారా, మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. స్నేహితులారా, ఒకవేళ భగవంతుడిమీద అచంచలమైన విశ్వాసముంటే, మనసు పూర్తిగా నిర్మలంగా, నిస్వార్థంగా ఉంటే ఆ భక్తుడి ఒక్క వెంట్రుక కూడా ఎవరూ తాకలేరు. ఈ రోజు కథ కూడా ఒక భక్తుడి అచంచల విశ్వాసం, భక్తి గురించినదే. ఆ భక్తుడి విశ్వాసం భగవంతుడిని స్వయంగా ఈ భూలోకంలోకి రప్పించింది. స్నేహితులారా, ఈ కథ ఎంతో హృదయస్పర్శిగా, జీవితానికి దారి చూపేలా ఉంటుంది. కాబట్టి మీరంతా కథ చివరి వరకు మాతోనే ఉండండి. ఒకసారి వృందావనంలో యమునా నది పవిత్ర తీరంలో ఒక సాధువు నివసించేవారు. ప్రజలు ఆయన్ని గొప్ప ప్రేమతో, గౌరవంతో జడ్జి సాబ్ అని పిలిచేవారు. ఒకసారి ఒక యువతి అక్కడ ఉన్న కొందరు సాధువులను అడిగింది, మహారాజ్, ఈ మహాత్ముడు సన్యాసి కదా, మరి ప్రజలు ఆయన్ని జడ్జి సాబని ఎందుకు పిలుస్తారు? అందరూ ఆయన్ని జడ్జి సాబని పిలిచినప్పుడు నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అప్పుడు వారిలో ఒక వృద్ధ మహాత్ముడు నవ్వుతూ ఇలా అన్నారు, బిడ్డా, ఈ మహాత్ముడిని ప్రజలు జడ్జి సాబని పిలవడానికి కారణం, ఆయన సన్యాసి అవ్వడానికి ముందు ఒక న్యాయస్థానంలో న్యాయమూర్తిగా పనిచేసేవారు. ప్రజల మంచి చెడుల గురించి తీర్పులు ఇచ్చేవారు, వారి సమస్యలకు పరిష్కారం చూపేవారు. తన కార్యకాలంలో ఎందరికో న్యాయం చేశారు. కాని ఆయన జీవితంలో ఒక సంఘటన జరిగింది. అది ఆయన మనసును కదిలించి ఆత్మను మేల్కొల్పింది. ఆ రోజునుంచి ఆయన పదవి, ప్రతిష్ఠ, కుటుంబం, సంసారం అన్నీ త్యజించి భగవంతుడి శరణు వేడుకున్నారు. దీనిపై ఆ యువతి ఆసక్తితో ఇలా అడిగింది, కాని బాబా, ఆయన జీవితాన్ని పూర్తిగా మార్చేసిన ఆ సంఘటన ఏమిటి? అప్పుడు ఆ మహాత్ముడు మళ్లీ నవ్వుతూ ఇలా చెప్పారు, బిడ్డా, ఇది పదిహేను సంవత్సరాల క్రితం జరిగిన కథ. ఆ జడ్జి సాబ్ ఏ జిల్లాలో న్యాయమూర్తిగా ఉండేవారో ఆ జిల్లాలోని ఒక చిన్న గ్రామంలో నంద్ కిషోర్ అనే ఒక సాధారణ, నీతిమంతుడైన వ్యక్తి నివసించేవాడు. ఆ వ్యక్తి శ్రీబాంకే బిహారీ జీ యొక్క గొప్ప భక్తుడు. నంద్ కిషోర్ మనసు చాలా నిర్మలంగా, స్వచ్ఛంగా ఉండేది. భగవంతుడి పట్ల అతని మనసులో అపారమైన భక్తి, విశ్వాసం ఉండేవి. అతని గొప్ప లక్షణమేమిటంటే, ఏ పనిచేసినా దాని ఘనతను తాను స్వీకరించేవాడు కాదు. ఎప్పుడూ అతని నోటినుంచి ఒకే మాట వచ్చేది, ఇదంతా బాంకే బిహారీ జీ కృపవల్లే జరుగుతోంది. బాంకే బిహారీ జీ కోరుకుంటే అంతా సవ్యంగా జరుగుతుంది. అంటే ఏ పనైనా జరిగితే దాని ఘనతను బిహారీజీకి ఆపాదించేవాడు. స్నేహితులారా, నంద్ కిషోర్ తల్లిదండ్రులు అతనికి ఇచ్చిన పేరును ప్రజలు పెద్దగా పట్టించుకునేవారు కాదు.
అతని సాదాసీదా భోళాతనం చూసి అందరూ అతన్ని భోళారాం అని పిలిచేవారు. నంద్ కిషోర్ శ్రీ బాంకే బిహారీ జీ యొక్క నిజమైన భక్తుడు. రోజూ ఆయన బాంకే బిహారీ జీ గుడికి వెళ్లి అక్కడ బిహారీ జీ సేవలో మునిగిపోయేవాడు. నంద్ కిషోర్ కుటుంబం కూడా చాలా సాధారణమైనది, భగవంతుడి భక్తిలో మునిగ ఉండేది. అతని భార్య చాలా సుగుణవతి. నంద్ కిషోర్కు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు ఉండేవారు. కాలం గడుస్తూ కూతురు వివాహానికి సిద్ధమైన వయస్కు చేరింది. ఒకరోజు అతని భార్య నంద్ కిషోర్తో ఇలా అంది: అయ్యా, మన కూతురు పెద్దదైంది. ఇప్పుడు ఆమె వయస్సు వివాహానికి సరిపోతుంది. కాబట్టి ఒక మంచి ఇల్లు చూసి మన కూతురి పెళ్లి చేయండి. భార్య మాటలు విన్న నంద్ కిషోర్ ఇలా అన్నాడు: భాగ్యవతి, నీవు ఎందుకు ఆందోళన పడతావు? బిహారీ జీ కోరుకుంటే మన కూతురి పెళ్లి కూడా జరిగిపోతుంది. భర్త మాటలు విన్న భార్య ఇలా అంది: ఆందోళన లేకపోతే ఎలా? మన దగ్గర అంత డబ్బు కూడా లేదు. డబ్బు లేకుండా మన కూతురి పెళ్లి ఎలా జరుగుతుంది? భార్య మాటలు విన్న నంద్ కిషోర్ ఇలా అన్నాడు: నీవు ఎందుకు ఆందోళన పడతావు? బిహారీ జీ కోరుకుంటే అంతా సవ్యంగా జరిగిపోతుంది. ఇలా చెప్పి నంద్ కిషోర్ బాంకే బిహారీ జీ గుడికి వెళ్లిపోయాడు. కొన్ని రోజుల్లోనే భగవంతుడి కృపతో అతని కూతురికి ఒక మంచి అబ్బాయి సంబంధం వచ్చింది. అబ్బాయి దొరికిన తర్వాత పెళ్లి రోజు నిర్ణయించబడింది. బారాత్ రావడానికి పన్నెండు రోజులు మిగిలి ఉండగా నంద్ కిషోర్ భార్య మళ్లీ తన భర్తతో ఇలా అంది: అయ్యా, వినండి, మన కూతురు పెళ్లికి ఇప్పుడు ఎక్కువ రోజులు లేవు. ఇప్పటివరకు మీరు డబ్బుల ఏర్పాటు కూడా చేయలేదు. ఇప్పుడైనా డబ్బులు సమకూర్చుకోండి, లేకపోతే మనకు చాలా అవమానం జరుగుతుంది. భార్య మాటలు విన్న నంద్ కిషోర్ తన గ్రామంలో ఒక సాహుకారు ఇంటికి వెళ్లాడు. సాహుకారు నుంచి డబ్బు అప్పు తీసుకుని కూతురి పెళ్లి చేస్తానని, తర్వాత తిరిగి చెల్లిస్తానని అనుకున్నాడు. సాహుకారు ఇంటికి చేరుకున్న నంద్ కిషోర్ సాహుకారుకు నమస్కారం చేశాడు. సాహుకారు అతని రాక కారణం అడిగినప్పుడు నంద్ కిషోర్ సాదాసీదాగా ఇలా చెప్పాడు: సాహుకారుగారు, నా కూతురి పెళ్లి జరగబోతోంది. నాకు కొంత డబ్బు అవసరం. మీరు నాకు కొంత డబ్బు ఇస్తే కొంతకాలం తర్వాత వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తాను. స్నేహితులారా, సాహుకారు నంద్ కిషోర్ అడిగినంత డబ్బు ఇచ్చాడు. తన బహిఖాతలో రోజు, తేదీ, ఇచ్చిన డబ్బు వివరాలు రాసుకున్నాడు. నంద్ కిషోర్ ఆ డబ్బును జేబులో పెట్టుకుని ఇంటికి బయలుదేరాడు. ఇంటికి చేరిన తర్వాత ఆ డబ్బు మొత్తం తన భార్య చేతిలో పెట్టాడు. డబ్బు ఇచ్చిన తర్వాత మళ్లీ బాంకే బిహారీ జీ గుడికి వెళ్ళిపోయాడు. ఎందుకంటే బిహారీ జీ సేవ లేకుండా అతనికి నిమ్మళముండేది కాదు. స్నేహితులారా, ఆ రోజు కూడా వచ్చింది. నంద్ కిషోర్ కూతురి పెళ్లి రోజు. నంద్ కిషోర్ గొప్ప వైభవంతో తన కూతురి పెళ్లి జరిపించాడు. ఆచార వ్యవహారాల ప్రకారం కూతురిని అత్తవారింటికి సాగనంపాడు.
కూతురి పెళ్లి జరిగి ఆమె అత్తవారింటికి వెళ్లిన తర్వాత నంద్ కిషోర్ తన ఇద్దరు కొడుకులను పిలిచి ఇలా అన్నాడు. కొడుకులారా, బిహారీజీ కృపతో మీ చెల్లెలి పెళ్లి జరిగింది. ఇప్పుడు మీరు కూడా పెద్దవాళ్లయ్యారు. కాబట్టి మీ బాధ్యతలను అర్థం చేసుకోండి. ఏదైనా పని వెతుక్కుని చేయండి. మనమీద సాహుకారు అప్పు ఉంది. త్వరగా తీర్చకపోతే వడ్డీ బాగా పెరిగిపోతుంది. స్నేహితులారా, నంద్ కిషోర్ ఇద్దరు కొడుకులు చాలా విధేయులు. తండ్రి మాటలు విన్న ఇద్దరూ, పెద్ద కొడుకు ఇలా అన్నాడు. తండ్రీ, మేము ఇద్దరం పట్టణానికి వెళ్ళి అక్కడ ఏదైనా పనిచేస్తాం. సాహుకారు అప్పు తీర్చేస్తాం. కొడుకుల మాటలు విని నంద్ కిషోర్ చాలా సంతోషించాడు. వారిని ఆశీర్వదించి మళ్లీ బాంకే బిహారీ జీ గుడికి వెళ్లి సేవలో మునిగిపోయాడు. నంద్ కిషోర్ ఇద్దరు కొడుకులు చాలా ప్రతిభావంతులు. వారు పట్టణానికి వెళ్లి అక్కడ గట్టిగా కష్టపడ్డారు. సుమారు ఆరు నెలలపాటు కష్టపడి చాలా డబ్బు సంపాదించారు. ఆ తర్వాత ఇద్దరూ ఇంటికి తిరిగి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత తమ తండ్రి నంద్ కిషోర్ను పిలిచి, తండ్రీ, ఈ డబ్బు తీసుకోండి. ఈ డబ్బుతో సాహుకారు అప్పు తీర్చేయండి. మేము ఇద్దరం పట్టణంలో పనిచేసి ఈ డబ్బు సంపాదించాం అని చెప్పారు. కొడుకుల మాటలు విని నంద్ కిషోర్ డబ్బు తీసుకుని సాహుకారు ఇంటికి బయలుదేరాడు. సాహుకారు ఇంటికి వెళ్తూ ఉండగా దారిలో శ్రీబాంకే బిహారీ జీ గుడి ఉంది. నంద్ కిషోర్ గుడిలోకి వెళ్లి బిహారీజీకి నమస్కారం చేశాడు. నమస్కారం చేసిన తర్వాత సాహుకారు ఇంటికి బయలుదేరాడు. స్నేహితులారా, నంద్ కిషోర్ సాహుకారు ఇంటికి చేరుకుని సాహుకారుకు నమస్కారం చేశాడు. సాహుకారు అతని రాక కారణం అడిగినప్పుడు నంద్ కిషోర్ ఇలా అన్నాడు. అన్నా, నీవు నాకు ఇచ్చిన అప్పు డబ్బు తిరిగి ఇవ్వడానికి వచ్చాను. నీకు మళ్లీ డబ్బు అవసరం లేదు కదా? సాహుకారు తన బహిఖాత తెరిచి రోజు, తేదీ చూసి లెక్కలు వేసి నంద్ కిషోర్తో ఇలా అన్నాడు. అన్నా, నీవు నాకు ఇంత డబ్బు ఇవ్వాలి. ఇంత వడ్డీ, ఇంత అసలు. నంద్ కిషోర్ తన జేబులో చేయిపెట్టి డబ్బు తీసి సాహుకారుకు వడ్డీతో సహా ఇవ్వాల్సిన మొత్తమిచ్చేశాడు. సాహుకారు తన బహిఖాతలో లెక్కలు కట్టి ఒక చీటీ తయారు చేశాడు. ఆ చీటీలో ఇలా రాశాడు. ఈ రోజు తేదీన నంద్ కిషోర్ నాకు వడ్డీతో సహా అన్ని డబ్బులు తిరిగి ఇచ్చేశాడు. ఇప్పుడు నాకు అతనిమీద ఒక్క పైసా కూడా బాకీ లేదు. ఇలా రాసిన చీటీని నంద్ కిషోర్కు ఇచ్చి, అన్నా, ఈ చీటీని జాగ్రత్తగా చదివి తీసుకో అన్నాడు. నంద్ కిషోర్ ఇలా అన్నాడు. అన్నా, నీవు రాసినది సరిగ్గానే ఉంటుంది. నాకు చదవడం, రాయడం రాదు. నీమీద నాకు పూర్తి నమ్మకముంది. సాహుకారు నంద్ కిషోర్ మాటలు విని అతని మనసులో దురాశ ఉదయించింది. అతను ఆలోచించాడు, ఇతనికి చదవడం, రాయడం రాదు కదా, దీని లాభం పొందాలి. ఒక నకిలీ చీటీ ఇచ్చి మళ్లీ డబ్బు వసూలు చేద్దాం. సాహుకారు మనసులో ఈ దుర్మార్గం ఉదయించగానే అతను మొదటి చీటీని తన బహిఖాతలో ఉంచి దాని బదులు ఒక నకిలీ చీటీ తయారుచేశాడు.
ఆ చీటీమీద కొన్ని గీతలు గీసి నంద్ కిషోర్కు ఇచ్చి, భోళారాం, ఈ చీటీని జాగ్రత్తగా ఉంచు అన్నాడు. నంద్ కిషోర్ చాలా సాదాసీదా, భోళాతనం గల వ్యక్తి. అతను ఆ చీటీని తన జేబులో పెట్టుకుని, సరే అన్నా, నాకు ఊడిగమివ్వు, నా బిహారీ జీ నన్ను ఎదురు చూస్తున్నారు అని చెప్పి సాహుకారు ఇంటినుంచి బయలుదేరాడు. అక్కడినుంచి నేరుగా బాంకే బిహారీ జీ గుడికి చేరుకున్నాడు. గుడికి చేరిన నంద్ కిషోర్ సాహుకారు ఇచ్చిన చీటీని బిహారీ జీ చరణాలలో ఉంచి ఆ తర్వాత బిహారీ జీ సేవలో మునిగిపోయాడు. కొంతకాలం గడిచిన తర్వాత సాహుకారు మళ్లీ నంద్ కిషోర్ నుంచి డబ్బు వసూలు చేయాలని ఆలోచించాడు. అందుకోసం తన దగ్గర ఒక వ్యక్తిని నంద్ కిషోర్ ఇంటికి పంపాడు. నీవు సాహుకారు నుంచి తీసుకున్న డబ్బు ఇంతవరకు ఎందుకు తిరిగి ఇవ్వలేదు? నీమీద వడ్డీ చాలా పెరిగిపోతోంది అని సందేశం పంపించాడు. ఈ సందేశం నంద్ కిషోర్ ఇంటివారికి అందగానే వారు నంద్ కిషోర్ను పిలిచి అడిగారు, తండ్రీ, మేము మీకు ఇచ్చిన డబ్బు సాహుకారుకు తిరిగి ఇవ్వలేదా? ఈ మాటలు విన్న నంద్ కిషోర్ ఇలా అన్నాడు, లేదు కొడుకులారా, నేను సాహుకారు అప్పు అప్పుడే తీర్చేశాను. నంద్ కిషోర్ కొడుకులు ఆలోచించారు, బహుశా సాహుకారు నుంచే ఏదో తప్పు జరిగ ఉండొచ్చు. తండ్రీ, మీరు సాహుకారు దగ్గరికి వెళ్ళి నేను మీ అప్పు తీర్చేశానని, మీరు ఎందుకు నా ఇంటికి వసూలు కోసం వ్యక్తిని పంపారని అడగండి. నంద్ కిషోర్ మళ్లీ సాహుకారు దగ్గరికి వెళ్ళి, మహాజన్, నేను నీ అప్పు పైసా పైసా తీర్చేశాను. మరి నీవు నా ఇంటికి వసూలు కోసం వ్యక్తిని ఎందుకు పంపావు అని అడిగాడు. సాహుకారు మనసులో ఇప్పటికే దురాశ ఉంది. ఈ సాదాసీదా వ్యక్తినుంచి మళ్లీ డబ్బు వసూలు చేయాలని అనుకున్నాడు. ఆ దురాశతోనే సాహుకారు ఇలా అన్నాడు, లేదు అన్నా, నీవు నాకు డబ్బు ఎక్కడ ఇచ్చావు? నంద్ కిషోర్ ఇలా అన్నాడు, అరే అన్నా, బాగా గుర్తుచేసుకో. నేను నీకు డబ్బు ఇచ్చాను. దానికి బదులుగా నీవు నాకు ఒక చీటీ కూడా ఇచ్చావు. సాహుకారు కోపంతో కళ్ళు ఎరుపెక్కి, నీ బుద్ధి తికమక అయిపోయిందా? నీవు వృద్ధుడవైపోయావు కాబట్టి నీకు గుర్తులేదు. నీవు బహుశా వేరొకరికి డబ్బు ఇచ్చి ఉంటావు. నీవు నాకు డబ్బు ఇచ్చానని అనుకుంటున్నావు, కాని నీవు నా దగ్గరికి ఇంతవరకు రాలేదు. నీ బుద్ధిమీద ఒత్తిడి పెట్టి ఆలోచించు. రెండు రోజుల్లో నా డబ్బు నాకు చేరాలి. లేకపోతే నీమీద న్యాయస్థానంలో కేసు వేస్తాను. సాహుకారు మాటలు విన్న నంద్ కిషోర్ ఇలా అన్నాడు, అన్నా, నీవు ఏం చేయాలనుకున్నా చెయ్యి. నేను ఒక్కటే చెప్తాను, నీకు డబ్బు ఇచ్చేశాను. ఇప్పుడు నీకు ఒక్క పైసా కూడా ఇవ్వను. ఇలా చెప్పి నంద్ కిషోర్ సాహుకారు ఇంటినుంచి తిరిగివచ్చేశాడు. గుడిలో కూర్చుని శ్రీబాంకే బిహారీ జీ భజనలు చేయడం మొదలుపెట్టాడు. స్నేహితులారా, మరుసటి రోజు ఉదయం సాహుకారు న్యాయస్థానానికి వెళ్లి నంద్ కిషోర్ మీద కేసు వేశాడు. కేసు నమోదైన తర్వాత నంద్ కిషోర్కు న్యాయస్థానం నుంచి ఒక ఆదేశం వచ్చింది.
ఆదేశంలో, అముక రోజున నీవు న్యాయస్థానంలో హాజరు కావాలి. సాహుకారు డబ్బు ఎందుకు తిరిగ ఇవ్వలేదో వివరించాలి అని రాసి ఉంది. స్నేహితులారా, ఆ కేసు తీర్పు రోజు కూడా వచ్చింది. నంద్ కిషోర్, సాహుకారు ఇద్దరూ న్యాయస్థానానికి చేరుకున్నారు. ఎదురుగా జడ్జి సాబ్ కూర్చుని ఉన్నారు. న్యాయస్థానం నుంచి నంద్ కిషోర్ హాజరు కావాలి అని పిలుపు రాగానే నంద్ కిషోర్ వెంటనే కటకటాలో నిలబడ్డాడు. జడ్జి అడిగారు, ఏమిటి నంద్ కిషోర్, నీవు ఇంతవరకు సాహుకారు డబ్బు ఎందుకు తిరిగి ఇవ్వలేదు? నంద్ కిషోర్ ఇలా అన్నాడు, జడ్జి సాబ్, నేను ఇతని పైసా పైసా తీర్చేశాను. ఇతను ఎందుకో నామీదే నింద వేస్తున్నాడు. జడ్జి మళ్లీ అడిగారు, నంద్ కిషోర్, నీవు సాహుకారుకు డబ్బు ఇచ్చినప్పుడు ఏదైనా ఆధారం తీసుకున్నావా? నంద్ కిషోర్ ఇలా అన్నాడు, హుజూర్, నేను సాహుకారుకు డబ్బు ఇచ్చినప్పుడు అతను నాకు ఆధారంగా ఒక చీటీ ఇచ్చాడు. జడ్జి మళ్లీ అడిగారు, ఆ చీటీ ఎక్కడ ఉంది? నాకు చూపించు. అప్పుడు నంద్ కిషోర్ తన జేబునుంచి సాహుకారు ఇచ్చిన చీటీ తీసి జడ్జికి ఇచ్చాడు. జడ్జి సాబ్ ఆ చీటీ చూసి, అన్నా, ఈ చీటీలో నీవు సాహుకారు అప్పు తీర్చినట్టు ఏమీ రాయలేదు అన్నారు. స్నేహితులారా, జడ్జి మాటలు విన్న నంద్ కిషోర్ ఏడవడం మొదలుపెట్టాడు. ఏడుస్తూ ఇలా అన్నాడు, జడ్జి సాబ్, సాహుకారు నాకు ఇచ్చిన చీటీని చూపించాను. ఇంతకు మించి నాకు ఏమీ తెలియదు. జడ్జి సాబిలా అన్నారు, నంద్ కిషోర్, నీవు సాహుకారుకు డబ్బు ఇచ్చినప్పుడు మీ ఇద్దరి తప్ప మరెవరైనా మూడవ వ్యక్తి అక్కడ ఉన్నాడా? జడ్జి మాటలు విన్న నంద్ కిషోర్ ఇలా అన్నాడు, హుజూర్, మా ఇద్దరి తప్ప బాంకే బిహారీజీ అక్కడ ఉన్నారు. నేను డబ్బు ఇస్తున్నప్పుడు బిహారీజీ చూశారు. నంద్ కిషోర్ మాటలు విన్న జడ్జికి అనిపించింది, నంద్ కిషోర్ డబ్బు ఇచ్చినప్పుడు బాంకే బిహారీ అనే వ్యక్తి అక్కడ ఉండి ఉంటాడని. జడ్జికి ఏమీ తెలియదు నంద్ కిషోర్ చెప్పిన బాంకే బిహారీ భగవంతుడు అని. జడ్జి బాంకే బిహారీ జీ పేరుతో ఒక వారెంట్ జారీ చేశారు. న్యాయస్థానంలో ఉన్న తన సిపాయితో, ఈ వారెంట్ తీసుకుని నంద్ కిషోర్ గ్రామానికి వెళ్లి ఆ బాంకే బిహారీకి వారెంటిచ్చిరా అని చెప్పారు. ఆ తర్వాత జడ్జి నంద్ కిషోర్ను, సాహుకారును ఇంటికి పంపేశారు. మూడు రోజుల తర్వాత మీరిద్దరూ మళ్లీ న్యాయస్థానానికి రావాలి అని చెప్పారు. స్నేహితులారా, మరుసటి రోజు ఆ సిపాయి బాంకే బిహారీ జీ వారం తీసుకుని నంద్ కిషోర్ గ్రామానికి చేరుకున్నాడు. బాంకే బిహారీ అనే వ్యక్తిని వెతుక్కుంటూ ఉదయం నుంచి మధ్యాహ్నమయ్యింది. కాని గ్రామంలో ఎక్కడా బాంకే బిహారీ అనే వ్యక్తి దొరకలేదు. సిపాయి గ్రామం బయటకు వచ్చేసరికి అతనికి ఒక చిన్న పిల్లవాడు కనిపించాడు. సిపాయి ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి, బాబూ, బాంకే బిహారీజీ ఎక్కడ ఉంటారు అని అడిగాడు. ఆ పిల్లవాడు గుడివైపు చూపిస్తూ, సాబ్, ఆ గుడి చూస్తున్నారా? అక్కడే బాంకే బిహారీజీ ఉంటారు అన్నాడు. పిల్లవాడి మాటలు విని సిపాయి ఆలోచించాడు. బహుశా గుడి పూజారి పేరు బాంకే బిహారీ అయి ఉంటుంది. సిపాయి గుడి గుమ్మం దగ్గరికి చేరుకుని గుమ్మాన్ని తట్టి, లోపల ఎవరైనా ఉన్నారా అని అరిచాడు. గుడి పూజారి బయటకు వచ్చి చేతులు జోడించి, ఏమిటి సాబ్, ఎవరిని వెతుకుతున్నారు అని అడిగాడు. సిపాయి, బాంకే బిహారీ జీ ఇక్కడే ఉంటారా అని అడిగాడు. పూజారి, అవును హుజూర్, బాంకే బిహారీజీ ఇక్కడే ఉంటారు అన్నాడు. సిపాయి పోలీసు తరహాలో, నీవు ఎవరు అని అడిగాడు. అప్పుడు పూజారి, సాబ్, నేను బాంకే బిహారీ జీ సేవకుడిని అన్నాడు. స్నేహితులారా, ఈ మాట వినగానే సిపాయి తన సంచిలో చేయిపెట్టి వారంట్ తీసి పూజారికి ఇచ్చి, ఇదిగో అన్నా, ఇది నీ యజమాని వారంట్. న్యాయస్థానం నుంచి వచ్చింది. ఈ చీటీమీద సంతకం చెయ్యి, నాకు వెళ్ళాలి అన్నాడు. పూజారి ఆలోచించకుండా ఆ చీటీమీద సంతకం చేశాడు. సంతకం చేయించిన తర్వాత సిపాయి అక్కడినుంచి వెళ్ళిపోయాడు. సిపాయి అంత తొందరగా ఉన్నాడు కాబట్టి పూజారి ఏదైనా అడగాలనుకున్నా అడగలేకపోయాడు. పూజారి ఆలోచించాడు, బాంకే బిహారీ జీ పేరుతో వారంట్ ఎందుకు వచ్చింది? వారంట్ తెరిచి చూసిన పూజారికి అర్థమైంది, ఈ వారంట్ భోళారాం కారణంగానే న్యాయస్థానం నుంచి బాంకే బిహారీజీకి వచ్చిందని. పూజారి ఆ వారంట్ను బాంకే బిహారీజీ చరణాలలో ఉంచి చేతులు జోడించి, ప్రభూ, నీ భక్తుడు నీమీద విశ్వాసంతో నీ సాక్ష్యం కోసం న్యాయస్థానం నుంచి వారంట్ జారీ చేయించాడు. ప్రభూ, నీ భక్తుడు నంద్ కిషోర్ చాలా భోళాతనం గలవాడు. నీమీద అతనికి అచంచలమైన భక్తి ఉంది. ప్రభూ, నా కోరిక ఏమిటంటే నీ భక్తుడి విశ్వాసాన్ని నీవు వమ్ము చేయకు. అతని గౌరవం కాపాడేలా ఏదైనా అద్భుతం చెయ్యి. అతని నీమీది విశ్వాసం ఎప్పటికీ నిలిచేలా చెయ్యి. స్నేహితులారా, ఇలా చెప్పి పూజారి ఆ వారంట్ను బిహారీ జీ చరణాలలో సమర్పించి అక్కడినుంచి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు పూజారి బాంకే బిహారీ జీ విగ్రహానికి స్నానం చేయించాడు. స్నానం చేయించిన తర్వాత విగ్రహం ముందు కొన్ని వస్త్రాలుంచి చేతులు జోడించి, భగవాన్, నీ ముందు చాలా వస్త్రాలు ఉంచాను. నీకు నచ్చినవి ధరించు. కాని నీ ఆ భోళాతనం గల భక్తుడి సాక్ష్యం ఇవ్వడానికి న్యాయస్థానానికి తప్పక వెళ్ళు అని చెప్పి పూజారిగుడినుంచి బయటకు వెళ్ళిపోయాడు. న్యాయస్థానానికి వెళ్లే సమయం రాగానే నంద్ కిషోర్ ముందుగా బాంకే బిహారీ జీ గుడికి వెళ్లాడు. బిహారీజీకి నమస్కారం చేసి, ప్రభూ, నీకు తెలుసు కదా, నేను సాహుకారు నుంచి తీసుకున్న డబ్బు అతనికి తిరిగి ఇచ్చేశాను. అతని పైసా పైసా లెక్క తీర్చేశాను. ఇప్పుడు అతను నామీద అబద్ధం నిందవేస్తున్నాడు. న్యాయస్థానంలో నన్ను దొంగని నిరూపించాలని చూస్తున్నాడు. కాబట్టి ప్రభూ, నీవు న్యాయస్థానానికి తప్పక రావాలి. నిజం ఏమిటో స్పష్టంగా చెప్పాలి అని చెప్పి విగ్రహానికి నమస్కారం చేసి న్యాయస్థానానికి బయలుదేరాడు. కొంత సమయం తర్వాత అతను న్యాయస్థానానికి చేరుకున్నాడు. స్నేహితులారా, న్యాయస్థానం కార్యక్రమం మొదలైంది. జడ్జి సాబ్ తన కుర్చీలో కూర్చున్న తర్వాత నంద్ కిషోర్తో ఇలా అన్నారు, నంద్ కిషోర్, నీ సాక్షి బాంకే బిహారీ ఎక్కడ ఉన్నాడు? నంద్ కిషోర్, హుజూర్, ఆయన ఇప్పుడే వస్తారు అన్నాడు. జడ్జి తన పేష్కార్తో, బాంకే బిహారీని పిలవండి అన్నారు.
స్నేహితులారా, బాంకే బిహారీ హాజరు కావాలి, బాంకే బిహారీ హాజరు కావాలి అని మూడోసారి పిలుపు ఇస్తుండగా ఒక గొంతు వినిపించింది. జీ సాబ్, నేను వచ్చేశాను. సాహుకారు ఆ గొంతు వినగానే ఆలోచనలో పడిపోయాడు. నంద్ కిషోర్ నాకు డబ్బు ఇచ్చినప్పుడు అక్కడ ఎవరూ లేరు కదా, ఈ వృద్ధుడు ఎక్కడినుంచి వచ్చాడు? జడ్జి ఆ గొంతు వైపు చూశారు. ఒక వృద్ధుడు న్యాయస్థానం వైపు నడుచుకుంటూ వస్తున్నాడు. అతని బట్టలు చిరిగ ఉన్నాయి. తలపై ఒక సాఫా కట్టుకుని ఉన్నాడు. గొంతులో రుద్రాక్షమాల, ముఖంలో ఒక విశిష్టమైన తేజస్సు. నవ్వుతూ న్యాయస్థానం వైపు వస్తున్నాడు. జడ్జి తన జీవితంలో ఎందరో వ్యక్తులను చూశాడు, ఎందరో మంచి వ్యక్తులను కలిశాడు. కాని ఈ వృద్ధుడి ముఖంలో కనిపించిన తేజస్సు ఇంతవరకు ఎవరిలోనూ చూడలేదు. ఆ వృద్ధుడు కటకటాలో నిలబడగానే జడ్జి అడిగారు, నీ పేరు బాంకే బిహారీనా? ఆ వృద్ధుడు, జీ జడ్జి సాబ్, నా పేరు బాంకే బిహారీ అన్నాడు. జడ్జి సాబ్ ఆ వృద్ధుడిని మళ్లీ అడిగారు, నంద్ కిషోర్ సాహుకారుకు డబ్బు తిరిగి ఇచ్చినప్పుడు నీవు అక్కడ ఉన్నావా? ఆ వృద్ధుడు, జీ హుజూర్, నేను అక్కడ ఉన్నాను. నంద్ కిషోర్ వడ్డీతో సహా అన్ని డబ్బులు నా ఎదురుగానే తిరిగి ఇచ్చాడు అన్నాడు. ఆ వృద్ధుడి మాటలు విన్న సాహుకారు, జడ్జి సాబ్, ఈ వృద్ధుడు అబద్ధం చెప్తున్నాడు అన్నాడు. జడ్జి సాబ్, సాహుకారుగారు, నీకు మాట్లాడే అవకాశం ఇచ్చినప్పుడు మాట్లాడు. మధ్యలో మాట్లాడి న్యాయస్థాన కార్యక్రమంలో అడ్డంకి కల్పించకు అన్నారు. జడ్జి మాటలు విని సాహుకారు నిశ్శబ్దంగా నిలబడిపోయాడు. అప్పుడు జడ్జి బాంకే బిహారీ జీ వైపు చూస్తూ, బిహారీజీ, నీవు చెప్పినట్లు నంద్ కిషోర్ సాహుకారుకు డబ్బు ఇచ్చినప్పుడు నీవు అక్కడ ఉన్నావని, నీ ఎదురుగానే నంద్ కిషోర్ సాహుకారు డబ్బు తిరిగి ఇచ్చాడని చెప్పావు. ఈ విషయానికి నీ దగ్గర ఏదైనా ఆధారముందా అని అడిగారు. అప్పుడు బాంకే బిహారీజీ ఇలా అన్నారు, జీ హుజూర్, ఈ విషయానికి నా దగ్గర ఆధారముంది. జడ్జి, ఏ ఆధారం చూపించు అన్నారు. అప్పుడు బాంకే బిహారీజీ ఇలా అన్నారు, జడ్జి సాబ్, సాహుకారు కూర్చునే చోట ఒక అల్మారా ఉంది. ఆ అల్మారాలో మూడు సరుగులు ఉన్నాయి. ఆ అల్మారా మధ్య సరుగులో ఒక ఎరుపు రంగు బహిఖాత ఉంది. ఆ బహిఖాత ముప్పై రెండవ పేజీలో ఒక చీటీ ఉంది. ఆ చీటీలో ఇలా రాసి ఉంది, ఈ రోజు తేదీన నంద్ కిషోర్ నాకు వడ్డీతో సహా అన్ని డబ్బులు తిరిగి ఇచ్చాడు. ఇప్పుడు నాకు నంద్ కిషోర్ మీద ఒక్క పైసా కూడా బాకీ లేదు. జడ్జి సాహుకారుతో, నీ ఇంట్లో అలాంటి అల్మారా ఉందా అని అడిగారు. సాహుకారు, జీ జడ్జి సాబ్, నా ఇంట్లో ఒక అల్మారా ఉంది అన్నాడు. జడ్జి సాహుకారు నుంచి ఆ అల్మారా తాళం తీసుకుని ఒక పోలీసుకు ఇచ్చి, నీవు ఇప్పుడే సాహుకారు ఇంటికి వెళ్ళి బాంకే బిహారీజీ చెప్పినట్లు ఆ అల్మారాలో బహిఖాత ఉందో లేదో చూసి, ఉంటే వెంటనే తీసుకురా అని ఆదేశించారు. స్నేహితులారా, జడ్జి ఆదేశం పొందిన వెంటనే ఆ పోలీసు సాహుకారు ఇంటికి వెళ్లి ఆ బహిఖాతను తెచ్చి జడ్జి సాబ్కు ఇచ్చాడు. జడ్జి సాబ్ ఆ బహి ఖాతా తెరిచి చూడగానే అందులో నంద్ కిషోర్ డబ్బు ఇచ్చినప్పుడు సాహుకారు తయారుచేసిన చీటీ బయటపడింది.
నంద్ కిషోర్కు చదవడం, రాయడం రాదని తెలిసినప్పుడు సాహుకారు ఆ చీటీని తన బహిఖాతలో ఉంచి నకిలీ చీటీ తయారుచేసి నంద్ కిషోర్కు ఇచ్చాడు. జడ్జి ఆ చీటీ చదివి సాహుకారు అబద్ధం చెప్పాడని పూర్తిగా అర్థమైంది. జడ్జి సాహుకారుతో, నీవు నంద్ కిషోర్ మీద అబద్ధం నింద వేశావు ఎందుకు అని అడిగారు. సాహుకారు చేతులు జోడించి జడ్జినుంచి క్షమాపణ కోరాడు. అన్నీ నిజం నిజం చెప్పాడు. జడ్జి తన సిపాయిలకు ఆదేశించారు, సాహుకారును అరెస్టు చేసి జైలుకు పంపండి. నంద్ కిషోర్ను గౌరవంగా విడుదల చేయండి. జడ్జి బాంకే బిహారీజీకి ధన్యవాదాలు చెప్పడానికి కటకటా వైపు చూశారు. కాని అక్కడ బాంకే బిహారీజీ లేరు, అదృశ్యమైపోయారు. జడ్జి నంద్ కిషోర్తో, బాంకే బిహారీజీ ఎక్కడికి వెళ్లారు అని అడిగారు. నంద్ కిషోర్ ఇలా అన్నాడు, హుజూర్, ఆయనకు చాలా పనులు ఉంటాయి. ఆయనకు చాలా గుడులు, చాలా సేవకులు ఉన్నారు. అందరినీ చూసుకోవాలి కాబట్టి వెళ్ళిపోయి ఉంటారు. జడ్జి, సరే నంద్ కిషోర్, ఇప్పుడు నీవు కూడా ఇంటికి వెళ్ళవచ్చు అన్నారు. జడ్జి న్యాయస్థాన కార్యక్రమం ముగించారు. కార్యక్రమం ముగిసిన తర్వాత జడ్జి బాంకే బిహారీ జీ వారంట్ ఇవ్వడానికి వెళ్లిన సిపాయిని పిలిచారు. సిపాయితో, అన్నా, నాకు ఆ వృద్ధుడు బాంకే బిహారీని కలవాలని ఉంది అన్నారు. సిపాయి, సాబ్, ఇప్పుడు ఏమిటి? ఆ వృద్ధుడిని ఎందుకు కలవాలనుకుంటున్నారు అన్నాడు. జడ్జి ఇలా అన్నారు, అన్నా, ఈ రోజు నా చేత పాపం జరిగే ప్రమాదం నుంచి బయటపడ్డాను. లేకపోతే ఆధారాలు లేకపోవడం వల్ల నేను నిర్దోషి అయిన నంద్ కిషోర్కు శిక్ష విధించేవాడిని. ఈ రోజు ఆ వృద్ధుడు వచ్చి నన్ను ఆ పాపం నుంచి కాపాడాడు. అందుకే నేను ఆ వృద్ధుడిని కలిసి ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. ఇంకొక కారణమేమిటంటే ఆ వృద్ధుడు బాంకే బిహారీని చూసినప్పటినుంచి నా మనసు ఏదో తెలియని వ్యాకులతలో ఉంది. జడ్జి మాటలు విన్న సిపాయి, సాబ్, నీవు చెప్పింది నిజమే. నేను న్యాయస్థానంలో ఎందరో సాక్షులను చూశాను. కాని ఈరోజు సాక్ష్యం ఇవ్వడానికి వచ్చిన ఆ వృద్ధుడిలాంటి వ్యక్తిని ఇంతవరకు చూడలేదు అన్నాడు. జడ్జి సాబ్, అన్నా, ఇక ఆలస్యం చేయకు. నన్ను ఆ వృద్ధుడు బాంకే బిహారీ దగ్గరికి తీసుకెళ్ళు అన్నారు. స్నేహితులారా, ఈ విధంగా సిపాయి జడ్జి సాబ్ను బాంకే బిహారీ జీని కలవడానికి తీసుకెళ్లాడు. వారు బాంకే బిహారీ జీ గుడికి చేరుకున్నారు. గుడిలోకి ప్రవేశించిన జడ్జి సాబ్, సిపాయి ఇద్దరు చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకంటే గుడిలో ఉన్న విగ్రహం రూపం, న్యాయస్థానంలో సాక్ష్యం ఇవ్వడానికి వచ్చిన వృద్ధుడి రూపం ఒక్కటే. జడ్జి సాబ్ ఈ దృశ్యం చూసి ఆశ్చర్యంలో మునిగిపోయారు. జడ్జి సాబ్ సిపాయితో, నీవు వారంట్ ఎవరికి ఇచ్చావు అని అడిగారు. సిపాయి, నేను వారంట్ ఆయన సేవకుడికి ఇచ్చాను. నేను అతన్ని, నీవు బాంకే బిహారీజీకి ఎవరు అని అడిగినప్పుడు అతను, నేను బాంకే బిహారీజీ సేవకుడిని అని చెప్పాడు అన్నాడు. జడ్జి సాబ్ సిపాయితో, ఇప్పుడు ఆ బాంకే బిహారీజీ సేవకుడు ఎక్కడ ఉన్నాడు? అతన్ని వెంటనే నా దగ్గరికి తీసుకురా అన్నారు.
సిపాయి, హుజూర్, మీరు ఇక్కడే కూర్చోండి, నేను అతన్ని తీసుకొస్తాను అని చెప్పి గుడి పరిసరంలోకి వెళ్లి పూజారిని వెతకడం మొదలుపెట్టాడు. కొంత సమయం తర్వాత సిపాయి పూజారిని జడ్జి సాబ్ ఎదుటకు తీసుకొచ్చాడు. జడ్జి సాబ్ పూజారితో, నీవు బాంకే బిహారీజీకి ఎవరు అని అడిగారు. పూజారి, హుజూర్, నేను ఆయన సేవకుడిని అన్నాడు. జడ్జి సాబ్, నీ యజమాని బాంకే బిహారీజీ ఎక్కడ ఉన్నారు? నేను ఆయన్ని కలవాలనుకుంటున్నాను అన్నారు. పూజారి విగ్రహం వైపు చూపిస్తూ, హుజూర్, మీ ఎదురుగానే ఉన్నారు. మీరు చూస్తున్న ఈ విగ్రహమే మా యజమాని బాంకే బిహారీజీ. ఇది మా ఆరాధ్య దైవం శ్రీకృష్ణ బాంకే బిహారీజీ అన్నాడు. స్నేహితులారా, పూజారి మాటలు విన్న జడ్జి సాబ్కు అంతా అర్థమైంది. ఈ రోజు తన న్యాయస్థానంలో సాక్ష్యం ఇవ్వడానికి వచ్చింది మరెవరో కాదు, స్వయంగా శ్రీకృష్ణ భగవానే తన భక్తుడి సాక్ష్యం ఇవ్వడానికి వచ్చాడని అర్థమైంది. ఈ విషయం తెలిసిన వెంటనే జడ్జి సాబ్ అన్నీ వదిలేశారు. ఉద్యోగం, ఇల్లు, కుటుంబం, సంసారం అన్నీ త్యజించి వృందావనంలో సన్యాసం స్వీకరించారు. అప్పటినుంచి ఈ రోజు వరకు ఆయన బాంకే బిహారీ జీ స్మరణ చేస్తూ వృందావన గల్లీల్లో తిరుగుతున్నారు. ఎవరో ఒకరు నిజంగా చెప్పారు, నీవు సత్యమార్గంలో నడిచి నీ మనసులో ఏ మాయమూ మోసమూ లేకపోతే నీ సహాయానికి స్వయంగా భగవంతుడే వస్తాడు. స్నేహితులారా, ఎవరి మనసు నిర్మలంగా, భావనలు స్వచ్ఛంగా ఉంటాయో అలాంటి భక్తుడే భగవంతుడికి ప్రియమైనవాడు. మోసం చేసేవారు, కపటం చేసేవారు ఈ రోజు కాకపోతే రేపు తమ చేష్టల ఫలితాన్ని తప్పక భోగస్తారు. భగవంతుడు అలాంటి వ్యక్తులను ఎన్నటికీ క్షమించడు. సత్యం, ధర్మం మార్గంలో నడిచేవారికి, భగవంతుడిమీద అచంచలమైన భక్తి, విశ్వాసం ఉన్నవారికి భగవంతుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. స్నేహితులారా, ఈ రోజు కథ ఇక్కడితో ముగసింది. ఈ కథ మీ హృదయాన్ని తడమగలిగిందని, మీలో భక్తి, విశ్వాసం మరింత బలపడిందని ఆశిస్తున్నాను. ఈ కథ నంద్ కిషోర్ యొక్క అచంచల విశ్వాసం, బాంకే బిహారీ జీ యొక్క అపార కృప గురించి చెబుతుంది. సత్యం, ధర్మం, భక్తి మార్గంలో నడిచేవారికి భగవంతుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడని ఈ కథ మనకు నేర్పుతుంది. మనం కూడా మన జీవితంలో ఈ సత్యమార్గాన్ని అనుసరిద్దాం, భగవంతుడి పట్ల విశ్వాసాన్ని నిలబెట్టుకుందాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే, మీ హృదయాన్ని తాకినట్లయితే, మా కథల సమాహారంలో భాగం కావడానికి మమ్మల్ని సమర్థించండి. మరిన్ని ఇలాంటి హృదయస్పర్శి, భావోద్వేగ కథల కోసం మాతో కలిసి ఉండండి. మీ ప్రేమ, ఆదరణ మాకు మరింత ఉత్సాహాన్ని ఇస్తాయి. మళ్లీ కొత్త కథతో కలుద్దాం. ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ.